హాయ్.
హాయ్ అండి, వంశీ.
స్టార్ట్ చేద్దామా సార్?
Why not?
Kranti.
Lakshmikanth.
జాతిరత్నాలు అన్నారు కదా, అందులో ముగ్గురు పేర్లు చెప్పండి.
సీను
రాజు. నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం, కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
జాతిరత్నాలు.
జాతిరత్నాల పేర్లే తెలియదు మాకు.
తెలీదా నీకు కూడా? పేరు చెప్పేశారా? ఓకే, సరే సరే.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. పచ్చని భవనంలో తెల్లని స్తంభం, తెల్లని స్తంభానికి నల్లని దొంగలు ఏంటది?
ఏంటి?
లాక్. లాక్.
ఎట్లా లాక్? పచ్చని పొలం ఏడు ఉంటుంది, తెల్లని స్తంభం ఏడు ఉంటుంది.
పచ్చని పచ్చని పొలంలో
తెల్లని స్తంభం, పచ్చని అంటే ఎల్లో ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. తెల్లని స్తంభం, అందులో నల్లని దొంగలు.
సీతాఫలం. సీతాఫలం.
స్తంభంలా ఉంటుందా?
లోపల
స్తంభంలా ఉంటుందా? అది స్తంభంలా ఉంటుంది.
పురుగుల? పురుగులు.
స్తంభంలా ఏడు ఉంటుంది?
చెట్టు పెద్దగా ఉంటుంది.
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
మనం తింటాం అది.
అదే ఫ్రూట్. అదేంది
ఏమైందిరా?
దాని పేరు రావాలి, సొరకాయ.
సొరకాయనా?
డ్రాగన్ ఫ్రూటా?
పచ్చని పొలం అంటే పచ్చగా ఉంటుంది పైన, లోపల తెల్లగా ఉంటుంది, ఆ లోపల నల్లగా ఉంటుంది.
సీతాఫలం పండు.
స్తంభంలా ఉంటుంది.
కరప అదే వాటర్ మెలనా?
ఎవరురా నువ్వు?
పచ్చగా లోపల బ్లాక్ స్తంభం.
చెప్పాలి.
రావట్లేదే.
తింటాం మనం, పచ్చగా ఉంటుంది, ఎల్లో ఉంటుంది, గ్రీన్ ఉంటుంది. ఎల్లో ఉంటే నచ్చుతుంది, గ్రీన్ ఉంటే నచ్చదు.
పాప్కార్నా?
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
Sweet corn. Sweet corn.
ఏమి ఇంకా చెప్పట్లే.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
చెప్పనా? బనానా.
బనానా
పోయా.
లోపల నల్లగా ఉంటాయిగా. ఎందుకున్నావు బనానా? లోపల సన్నగా నల్లగా ఉన్నావు ఒక మిడిల్లో.
నాకు అర్థం కాలేదు సార్.
ఓకే.
నల్లగా ఉంటుందా?
అలాగంటే ఇప్పుడు సొరకాయ కూడా అలానే ఉంటుంది కదా.
నల్లగా ఉండవు కదా, లోపల తెల్ల ఇత్తులు ఉంటాయి.
గ్రీన్ కలర్ ఉంటుంది సొరకాయ అంటారు కదా.
తెల్ల ఇత్తులు ఉంటాయి.
ఆ.
నేను తప్పు మాట్లాడితే నన్ను క్షమించన్నా, నేను ఒప్పుకుంటాను.
లోపల తెల్ల ఇత్తులు ఉంటాయి.
మేము ఎప్పుడు కర్రీ చేయరు.
ఏమో సార్, మేము మేము నాన్ వెజిటేరియన్.
సరే, ఇంకో క్వశ్చన్. ఐదుగురు అన్నతమ్ముళ్ళు ఎప్- ఐదుగురు అన్నతమ్ముళ్ళు ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, సింగిల్ గా ఉంటే గెలవలేరు.
ఐదుగురు అన్నదమ్ములు
ఎప్పుడు కొట్టుకుంటూనే ఉంటారు, సింగిల్ గా ఉంటే గెలవలేరు.
చెయ్య, హ్యాండ్.
ఐదుగురు అన్నదమ్ముళ్ళు.
ఏమైందిరా?
సరే, చిన్న టాస్క్ టాస్క్ ఓకేనా?
ఎందుకు?
నేను కొన్ని రియాక్షన్స్ చెప్తాను, అది మీరు చేసి చూపించాలి, ఓకేనా? మీరు ఆర్టిస్టులు అన్నారు కదా, చేసి చూపించాలి.
సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్, మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు, తర్వాత మీరే ఇబ్బంది పడతారు.
మీరు కూడా మీరు కూడా డైరెక్టర్ చేసి చూపిస్తే కాదు, డైరెక్టర్ చేసి చూపిస్తే ఆర్టిస్టులు చేస్తారు, ఓకేనా?
నేను డైరెక్ట్
అతను అతనిలో ఉన్న రసాలని పిండి బయటికి తీసి అన్ని ఆ, నవరసాన్ని ఇది.
ఓకే, నేను యాక్షన్ చెప్తాను, మీరు చేయండి.
సరేనా? కోపం, ఏమ కోపం?
కోపం.
కోపం చెప్పాలి చెప్పాలి.
ఏవో చేస్తున్నారు, ఏవో చేస్తున్నారు చూడండి.
ఫస్ట్ నీ ఎక్స్ప్రెషన్స్ అంటే చూపి.
కోపం కోపం.
చేస్తున్నాడు చే-
సింగిల్ సింగిల్ పెట్టండి ఫ్రేమ్, అది చూస్తారు.
ఆ, సరే, నువ్వు చేయి ఫస్ట్, కోపం.
ఆ, ఒకటే ఫ్రేమ్ అంటే అర్థం కాదు ఎవరికి.
ఏదైనా డైలాగ్ చెప్పు.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
తను రీల్స్ చేసి తెలుసుకో.
కోపంగా ఏదైనా డైలాగ్ చెప్పు.
ఎవరు డైలాగ్
సీరియస్ సీరియస్.
ఎవడు కొడితే దిమ్మ తిరిగి.
ఏంటి డైరెక్టర్ గారు?
అది కాదురా, అతను వీడియోలు చేసేటప్పుడు ఇందాక చెప్పిన.
కోపంగా.
ఇంట్రెస్ట్ పోయింది.
కోపంగానా?
అతను వీడియోస్ లేదు తెలుసుకో.
ఎర్ర తోలు కదా, స్టైల్ ఉండాలనుకోకు, మాస్ ఊరా మాస్.
నా ఎర్ర
ఇదిరా ఇంటెన్సిటీ అంటే, ఇదిరా మాడ్యులేషన్ అంటే, ఇదిరా డిక్షన్ అంటే, ఇదిరా హీరోయిజం అంటే.
నల్లగా ఉన్నాను.
దా. నువ్వు ఇప్పుడు
కానీ చెప్పు.
ఏడుస్తూ ఒక డైలాగ్ చెప్పాలి.
ఏడుపే రాదు నాకు, అది తప్ప వేరే చెప్పండి.
అదే చెయ్యాలి, రానిదే చేయాలి. దా చెప్పు, చెయ్యి.
చెప్పు.
కెమెరా కెమెరా
కెమెరా ఏ డైలాగ్ ఏదైనా ఒకటి చెప్పు తొందర.
కానీ చెప్పు.
డైలాగ్ ఏదైనా చెప్పు, చెప్తా.
చెప్పితే చెప్పు. రే రాజు, లేరా?
రే రాజు లేరా?
రే రాజు లేరా, అక్కడ మనోళ్ళంతా వెయిట్ చేస్తున్నారు మన కోసం మందానికి.
నీకు గోరోజనం బాగా పెరిగిపోయిందిరా.
మందానికి.
ఏడ్చుకుంటూ చెప్పు బ్రో.
ఏడ్చుకుంటున్నా?
రాజు, అది అది ఇందాక చెప్పలే.
ఆ. ఆ, చెప్పు, ఆ డైలాగ్ చెప్పు.
నా ప్రాణం నా ప్రాణమే
నా ప్రాణమే పోయిందని నేను డైలాగ్ చెప్తా, అది చెప్పు.
సరే, నువ్వు నువ్వు నన్ను అడుగు, నేను నిన్ను అడుగుతా. ఆ, సరే దా. ఇప్పుడు నువ్వే, నేనే రాజు, నేనే రాజు, నువ్వే నన్ను అడుగు.
అరే రాజు, అక్కడ మన కోత చేయి దాటిపోతుందిరా.
నా ప్రాణమే పోయింది, పోతే పోని పోరు. సార్ ఇక్కడ, ఆ, ఇక్కడ ఓకే.
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
నువ్వు సార్ డైలాగ్ చెప్పు, రిపీట్ చేయి.
డైలాగ్ అది కాదు. ఏ రాజు, ఇలా ఉంటే ఎలా రా?
ఆ,
అది
అక్కడ అవ- కోత నా చేయి దాటిపోతుందిరా.
అది నీది, నాది.
చెప్పాలి చెప్పాలి.
కానీ చెప్పు ఏదో ఒకటి.
నా డైలాగ్ ఏంటంటే నువ్వు చెప్పు చెప్పంటావు.
డైలాగ్ అని చెప్పురా.
నువ్వు ఇక్కడ పెట్టు ఫేస్, అటు సైడ్ పెట్టు.
ఆ, చెప్తాను, డైలాగ్.
బాగా పెట్టాలి.
కమాన్.
రాజు, ఇలా ఉంటే ఎలా రా?
ఆ,
కోత మన చేయి దాటిపోతుందిరా.
నా చెప్పంటే
నీకే చెప్తున్నావు.
నాది కాదు అంతా, ఈయన అది ఇంకోటి నెక్స్ట్ నాది.
ప్రాణమే చేయి దాటిపోయింది.
ప్రాణమే చేయి దాటిపోయింది.
ఇది చెప్పమంటే ఇందాక నుంచి.
సరే చలో.
నా ప్రాణమే
వంద టేకులు చేసావా డైలాగు?
చెప్పు.
అంటే ఇక్కడ
మన ఇద్దరిది.
సరే, నువ్వు ఏడ్చు, కొంతసేపు ఏడ్చు.
ఇదేంట్రా అయితే?
ఆ, రావట్లే.
ఓకే.
చెప్పు, ట్రై చేస్తా.
యాక్టర్ అన్న వాళ్ళు వంద మంది ఉన్నా డిస్టర్బ్ అవ్వదు. చాలు చాలు.
ఎట్లుంటది మరి మనతోని?
రెండు రూపాయలు చాక్లెట్ ఇప్పిస్తా.
అందరు భయపడుతున్నారు.
ట్రై చేయనివా?
ఓకే సరే, ఆన్సర్ ఆన్సర్ అదే.
అలా ఉన్న టాలెంట్ అంటున్నాడు మనోడు.
ఇదే answer, right answer.
Right answer.